ఈ విగ్రహాన్ని చూసుకుంటే చూడండి, ఇక్కడ శివ పార్వతులు డ్యాన్స్ చేస్తున్నట్లు అండ్ అలానే వినాయకుడు అందరినీ ఆశీర్వదిస్తున్నట్లు అలా హ్యాండ్ మూమెంట్ ఉందన్నమాట. అండ్ ఇక్కడ చాలా డీటెయిలింగ్స్ ఉన్నాయి. మనం ఆ, ఇవి విగ్రహం గురించి పర్టికులర్గా మాట్లాడుకుంటే ఎయిటీన్ ఫీట్స్ విగ్రహం అనమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ, ఇది కూడా శివపార్వతుల విగ్రహాలే అనమాట. అంటే వాళ్ళ మ్యారేజ్ టైంలో విగ్రహాలు ఇవి. అండ్ దాని తర్వాత మనం ఇక్కడ సైడ్ చూసుకుంటే వాళ్ళు నాట్యం చేస్తున్నట్టుగా ఇద్దరు అనే కాన్సెప్ట్లో ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ విగ్రహం గురించి మాట్లాడుకుంటే ఇక్కడ కింద ఆ, కుబేర స్వామిని కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. అండ్ ఎంత డీటెయిలింగ్గా దీన్ని డిజైన్ చేశారంటే చూడండి, ఏదైతే మనం కండువ వేస్తామో ఆ కండువలో ఇక్కడ మనకు పికాక్ ఇవ్వడం జరిగింది టూ సైడ్స్ కూడా. అంటే ఒక ఆ, కండువలాగా దాన్ని డిజైన్ చేశారు. అండ్ జ్యువెలరీ కూడా చాలా రిచ్గా డిజైన్ చేశారనమాట, మనం చూడొచ్చు. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ హ్యాండ్లో చూసుకుంటే కమలాన్ని ఇవ్వడం జరిగింది. అండ్ రైట్ సైడ్ చూసుకుంటే మనకు ఆ, శివుడి ఆ, ముఖాన్ని ఇవ్వడం జరిగింది అనమాట హ్యాండ్లోకి. అండ్ ఐస్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడడానికి. సో పర్టికులర్గా ఈ విగ్రహం హైట్ గురించి మాట్లాడుకుంటే ఎయిటీన్ ఫీట్స్ ఉందన్నమాట. చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది.